జనగామ జిల్లా లింగాల గణపూర్ మండల పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ గణపూర్ ఏసీపీ భీమ్ శర్మ, రఘునాథపల్లి సిఐ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఏసీపీ భీమ్ శర్మ మాట్లాడుతూ, వడ్డిచెర్ల గ్రామానికి చెందిన సాతెల్లి కార్తిక్ తండ్రి నర్సయ్య, వయసు 22 సంవత్సరాలు. అతడు గంజాయి ప్యాకెట్లు సరఫరా చేస్తున్నాడని సమాచారం రాగా ఎస్ఐ బండి శ్రావణ్ కుమార్, హెడ్ కానిస్టేబుల్ శంకర్, కృష్ణ, నవీన్లు బయలుదేరి వడ్డిచెర్ల గ్రామంలో కార్తిక్ ఇంటి వద్దకు వెళ్ళగా మమ్మల్ని చూసి పారిపోవుటకు ప్రయత్నించగా వెంటనే అతని పట్టుకుని ఈ రోజు మీడియా ముందు ప్రవేశపెడుతున్నామన్నారు.
అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
అని ఇప్పుడే చెప్తున్నాను.
ఓకే.
తదుపరి ఈ మిగతా బాధ్యులు కూడా ఇందులో అరెస్ట్ చేయబడుతుంది.
ఇంకా ఉంటుంది చాలా. ఒకటేంటంటే, మనం బయటకు వచ్చేటప్పుడు మనకి 100 రూపాయలు అవసరం అనుకుంటే 200 వరకు ఉంచుకోవచ్చు. 2000 ఉంచుకుంటే ఏమవుతుంది? ఫస్ట్ బెల్లం చుట్టి గల కొంతమంది ఫ్రెండ్స్ తయారు లేదా అని చెప్పిన అది ఇంట్లో టీజీ ల్యాబ్ అని ఉంటుంది, అంటే యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అని చెప్పి కొత్తగా తయారు చేస్తాం. దీనికోసం కొత్త ఒక డిపార్ట్మెంట్ పెట్టుకోవాల్సి నడుస్తున్నది. కాబట్టి మాకేం తెలియదు, ఇక్కడ రాగితే మాకేం తెలియదు అనుకోవద్దు. ఎక్కడ ఉన్నా కూడా పోలీసులకి అతి తక్కువ వ్యవధిలో దొరికిపోతారు. తర్వాత చాలా పరిణామాలు చాలా కష్టంగా ఉంటాయి. ఈ ఎన్డీపీఎస్ యాక్ట్లో ఉంటే దీనిపైన కాంప్రమైజ్ చేయటం కానీ, లోకాల్లో ముగించుకోవడం కానీ ఇవన్నీ కుదరవు. ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. అది కూడా 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 15 సంవత్సరాలు శిక్ష పడుతుంది. మరి జైల్లో నుండి బయటకు వచ్చేటప్పటికి అతనికి ఏమీ లేని స్థితిలో ఎంటీ పాకెట్స్తో, ఎంటీ హ్యాండ్స్తో ఉంటాడు. అది కుటుంబానికి చాలా దెబ్బ. మళ్ళీ అతను మళ్ళీ తల్లిదండ్రులే పోషించాల్సి వస్తుంది. ఇంత ప్రమాదం ఉంది కాబట్టి ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క సిటిజన్ దీని గురించి తెలుసుకొని దీనికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. Thank you. 10th class, intermediate చదువుకున్న గ్రామీణ యువకులు వచ్చే యువకులు వాళ్ళు చక్కగా ఇంటర్మీడియట్ వరకు చదువుకొని, కొంత ఇంగ్లీష్ నేర్చుకొని, మంచి పర్సనాలిటీ పెంచుకుంటే పోలీసులో కానీ, ఆర్మీలో కానీ, నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ చాలా చోట్ల చాలా తొందర తక్కువ ఏజ్లోనే ఉద్యోగాలు వస్తాయి, మంచి శాలరీతోనే వస్తాయి. కానీ దానికి కావాల్సింది స్ట్రాంగ్ మైండ్, స్ట్రాంగ్ బాడీ. ఇవి లేకపోతే స్ట్రాంగ్ మైండ్ ఉండాలి, స్ట్రాంగ్ బాడీ ఉండాలి. అట్లా ఉంటేనే అతి తక్కువ ఏజ్లోనే 22, 23, 24 సంవత్సరాలలోనే ఎటువంటి కష్టం లేకుండా మంచి ఉద్యోగం సంపాదించుకొని పేరెంట్స్ని కాపాడుకునే స్థితిలోకి రాగలుగుతారు. అది మర్చిపోయి డబ్బులు ఉంటే గంజాయి తాగుతాను, ఇంకేదో తాగుతాను అంటే ఇట్లాంటి వాళ్ళను ఎక్స్ప్లాయిట్ చేసి గంజాయి ఇప్పించి బిజినెస్ చేసి డబ్బులు సంపాదించుకునే క్రిమినల్స్ చాలామంది అన్ని చోట్ల తయారవుతున్నారు. ప్రజలు, ముఖ్యంగా తల్లిదండ్రులు దీనిపైన అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు మనం చెప్పిన మాటలు ప్రతి ఇంట్లో ప్రతి తల్లికి.